Niharika Konidela Mega daughter Niharika Konidela ఒకవైపు సినిమాలలో నటిస్తూనే మరోవైపు నిర్మాతగా రాణిస్తుంది. ఇప్పటికే కమిటీ కుర్రోళ్ళు సినిమాను నిర్మించి సూపర్ హిట్ అందుకున్న ఈ భామ తాజాగా మరో సినిమాను నిర్మించబోతుంది. నిహారిక తన సొంత ప్రొడక్షన్ బ్యానర్ అయిన Pink Elephant Pictures బ్యానర్పై మరో ఫీచర్ ఫిల్మ్ తెరకెక్కించబోతుంది. ఈ ప్రాజెక్ట్కు Manasa Sharma దర్శకత్వం వహించబోతుంది. Pink Elephant Pictures బ్యానర్లో ఇంతకుముందే క్రియేటివ్ డైరెక్టర్గా రెండు సిరీస్లను తెరకెక్కించింది మానస. మానస దర్శకత్వంలో వచ్చిన Oka Chinna Family Zee5 ప్లాట్ఫామ్లో ప్రసారమవుతుండగా, Bench Life సిరీస్ సోనీలీవ్లో ప్రేక్షకులను అలరిస్తుంది. ఇప్పుడు ఆమె తన మూడో ప్రాజెక్ట్గా ఒక ఫీచర్ ఫిల్మ్ను రూపొందిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో వెల్లడి కానున్నాయి.